ఇక్కడికి వచ్చిన వానగుట్టపల్లి గ్రామస్తులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి, మహిళా శక్తులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారి గురించి నేను చెప్పనక్కర్లేదు, మీ అందరూ మీ కళ్ళతోనే చూశారు. ఆయన ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు ఇప్పుడు ఎట్లా కుప్పం అభివృద్ధి చెందిందని. అదే కాకుండా ముందుగా ఈ గ్రామంలో మహిళల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఈ గ్రామంలో 48 పొదుపు సంఘాలు ఉన్నాయని నాకు తెలిసింది. ఎందుకంటే ఇవన్నీ మీరు చేయగలుగుతున్నారంటే మహిళలు డ్వాక్రా మహిళా గ్రూప్ సంఘాలు ముందుకు రావటం, అది చంద్రబాబు నాయుడు గారు మహిళలు కోసం మీరు పడే ఇబ్బందులు చూసి మీ కాళ్ళ మీద మీరు నిలవాలని, మీకు ఒక స్థాయి గౌరవం దక్కాలని ఆయన ఇట్లా డ్వాక్రా మహిళా గ్రూప్ ముందుకు తీసుకొచ్చారు. అది తీసుకొచ్చిన తర్వాత మీలో ప్రతి ఒక్క మహిళ అర్థం చేసుకుని ఆయన ఏ ఆలోచనతో ఈ సంఘాలని ముందుకు తీసుకొచ్చారో మీరందరూ అర్థం చేసుకుని పొదుపు చేసుకుని ఇట్లా ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎలిప్ అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ ఎలిప్ సంస్థ అసోసియేషన్ ఫర్ లేడీస్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే అది కూడా మహిళల కోసం స్థాపించారు ఆయన. అది ఇప్పుడు చాలామంది మెంబర్షిప్గా ఉన్నారు, దాంట్లో తీసుకున్నారు. అదే కాకుండా అది ఒక యూనియన్ లాగా తయారు చేసి దాంట్లో ఏ మహిళ అయినా ఇప్పుడు కామన్ మీకు ఎట్లా చెప్పాలంటే it is మీరు అక్కడ ఒక మెషిన్ పెడతారనుకోండి, అది ఒక్క యూనియన్కి కాదు, అది ఎవరైనా మీలో అవసరమైనప్పుడు అది వెళ్ళి వాడుకుని అన్ని గంటలు మీరు డబ్బు కట్టేసి, అది కూడా తక్కువ డబ్బుతోనే మీరు కట్టేసి మీ వ్యాపారంలో ఏది కావాలో అది మీరు అక్కడ తయారు చేసి మీరు తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు. అట్లాంటి ఎలిప్ సంస్థ ఇక్కడ ఈ కుప్పంకి తీసుకొస్తున్నారు.
తర్వాత ఈ గ్రామంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం 3 వాటర్ ట్యాంకులు, ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లు ఏర్పాట్లుతో పాటు బోర్లు కూడా వేస్తున్నారు. అదే కాకుండా మీ అందరికీ ఒకటి చెప్పాలి, హంగ్రీ నివా ప్రాజెక్ట్ అది జూలై కల్లా చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. దాంతో నాకు తెలుసు మీ అందరికీ మీరు దూరంగా వెళ్ళక్కర్లేదు, మీ ఇంటికే నీళ్లు వచ్చేటట్టు ఆయన తప్పకుండా చేస్తారు. అదే కాకుండా ఇవాళ మాట్లాడేటప్పుడు ఇంకొకటి చెప్పారు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ప్రజల కోసం అది తీసుకొస్తున్నారు కనుక. మీ ఇళ్ళ మీద ఫ్రీగా సోలార్ ప్యానెల్స్ పెడతారు ప్రతి ఇంటి మీద. దాని మీద అయ్యే ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది, ప్రభుత్వం. అట్లానే ఎస్సీ ఎస్టీలకి ఉచిత కరెంట్ ఇస్తారు దాని ద్వారా. తర్వాత మిగిలిన ఏది మిగులుతుందో ఆ కరెంటు అది గవర్నమెంట్ గ్రిడ్కి వెళ్తుంది. ఇప్పుడు మేము ఫ్యాక్టరీలు నడుపుతున్నాం, మేము కూడా ఇట్లానే సోలార్ ప్యానెల్స్ పెట్టి మా ఫ్యాక్టరీకి ఏది అవసరం అంత వాడుకుని అది తిరిగి ప్రభుత్వంకి వెళ్ళిపోతుంది. ప్రభుత్వం గ్రిడ్కి వెళ్ళి దాంతో మాకు డిస్కౌంట్ ఇస్తారన్నమాట. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీకి ఉచితంగా ఎలక్ట్రిసిటీ ఇచ్చి ఈ సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి మీద పెట్టదలుచుకున్నారు. For all communities ప్రతి ఒక్క ఇంటి మీద తప్పకుండా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అది కొంచెం ఫ్రీగా ఇవ్వదలుచుకున్నారు. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి చాలా పథకాలు ఆయన ముందుకి తీసుకొచ్చారు. మీకు తెలుసో లేదో, మరి మీ సర్పంచ్ గారు చెప్తున్నారో లేదో, చంద్రబాబు నాయుడు గారు ఏమి గ్రామ ప్రజలకి కానీ మన కుప్పం ప్రజలకు కానీ ఆయన ఏం చేయదలుచుకున్నారో అది. ఎనీవే, కడ్డా ద్వారా ఆర్థిక వికాస్ మీ అందరికీ తెలుసు. వికాస్ గారు ఐఏఎస్ ఆఫీసర్ని, స్పెషల్ ఆఫీసర్ని ఈ కుప్పానికి వేశారు. ఎందుకంటే తొందరగా పనులు పూర్తి అవ్వాలని. ఏదైనా మీరు ఓపిక పట్టి ఒక 2 సంవత్సరాలు ఇస్తే అయ్యే అవుతాయి.
తొందరగా అవ్వాల్సినవి తప్పకుండా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా చేస్తారు. మిగతా కొన్ని పనులు టైం అయినా తప్పకుండా 1 సంవత్సరం 2 సంవత్సరాలు మీరు ఓపిక పట్టి మీరు చూడాలి ఆయన చేసిన డెవలప్మెంట్. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం మీకు వచ్చేది కూడా రాకుండా, ప్రజలకి వచ్చేది కూడా రాకుండా చేసి మీకు ఏంటి గ్రామానికి రావాల్సింది కూడా వాళ్ళు ఇవ్వలేదు. అందుకే మనం ఒక అడుగు వెనక్కి వెళ్ళిపోయాం ఆంధ్రప్రదేశ్. ఆయన ఆంధ్రప్రదేశ్ని అట్లానే కుప్పాన్ని చాలా డెవలప్ చేయాలనుకుంటున్నారు. చాలామంది ఇండస్ట్రీస్, ఫుడ్ ప్రాసెసింగ్ కానీ ఏదైనా ఇండస్ట్రీస్ ఎందుకు వస్తున్నారంటే వేరే వాళ్ళు అయితే చాలా ముందుకి రారు ఇండస్ట్రీస్ పెట్టడానికి. ఎందుకంటే మీరు చూశారు గత ప్రభుత్వం వచ్చిన వాళ్ళని కూడా ఎట్లా వాళ్ళు భయపెట్టి కేసులు పెట్టి వచ్చిన వాళ్ళు కూడా పారిపోయారు. ఇండస్ట్రీస్ పెట్టిన వాళ్ళు ఇక్కడికి వద్దు, మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ బాధలు భరించలేము అని వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి వస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, మీ అదృష్టంగా భావించుకోవాలి. ఎందుకంటే నేను ఒక ఇండస్ట్రీస్ నడుపుతున్నాను, ఇట్లాంటి భయపెట్టించిన స్టేట్స్లోకి మేము వెళ్ళాం. ఎందుకంటే రేపు మేము ఎదుర్కోవాలి. మేమంటే మా ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వం తీసుకున్న డెసిషన్స్ ఎదుర్కోవాలని భయపడి మేము ఆ స్టేట్కి వెళ్ళాం. అట్లాంటిది భయపడకుండా ముందుకు వస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి కోసం చూసి వస్తున్నారు. అట్లానే తద్వారా వీటి వలన మీకు కానీ మీ పిల్లలు కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ ఎటు వెళ్ళక్కర్లేదు. మీ అందరూ మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండొచ్చు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కుప్పాన్ని ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనుకున్నారు. 100% మొబైల్ నెట్వర్క్, అది కూడా మొబైల్ నెట్వర్క్ ఇక్కడ చాలా వీక్గా ఉంది కనుక దాని మీద కూడా ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. బీసీ మైనారిటీ వర్గాలకి కమ్యూనిటీ హాల్ నిర్మిస్తున్నారు. నేను నిన్న కూడా తిరిగేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు అడిగేది మహిళలు ఎస్పెషలీ కమ్యూనిటీ హాల్ కావాలని, తప్పకుండా అది కూడా ఆయన తీరుస్తారు.
అట్లానే దేవాలయం అభివృద్ధి, జీతాలు చెల్లింపు, ద్రవిడ యూనివర్సిటీ ఉద్యోగాలు గత 2 ఏళ్లుగా జీతాలు అందకుండా వాళ్ళు చాలా బాధపడ్డారు. అట్లాంటిది 2.8 కోట్ల జీతాలు బకాయిలు ఆయన తప్పకుండా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. పేదలకి ఇళ్ళు, ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఇళ్ళు. తప్పకుండా ఆయన 15,323 కొత్త ఇళ్ళు నిర్మిస్తారు మన కుప్పంలో. త్రాగునీటి సమస్య పరిష్కరణ, ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కళ్ళు అడిగేది ఇళ్ళు, రోడ్లు, లైట్లు, వాటరు, నీరు. ఈ సమస్య ప్రతి గ్రామం ఎదుర్కొంటుంది. అది తప్పకుండా ఆయన తీరుస్తారు. అట్లానే చెక్ డ్యామ్ హంద్రీనివా మీకు చెప్పినట్లు ఈ జూలైకి ఆయన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. మీకు కుప్పంలో ఎదుర్కొంటుంది, అది తప్పకుండా ఆయన తీరుస్తారు. అట్లానే చెక్ డ్యామ్ హంద్రీనీవా మీకు చెప్పినట్లు ఈ జూలైకి ఆయన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. మీకు కుప్పంలో ఆసుపత్రి, Kuppam aerial hospital, super hospital ఇక్కడికి తీసుకొస్తానని అది కూడా ఆయన హామీ ఇచ్చారు. అట్లానే మెడికల్ మోడల్ మున్సిపాలిటీ, దీనికి 450 కోట్లు కుప్పానికి మోడల్ మున్సిపాలిటీగా చేస్తాము. దానితో భాగంగా 100 కోట్లు నిధులు విడుదల చేశారు. కొత్త జంక్షన్ అభివృద్ధి, అన్నా క్యాంటీన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఎట్లా నందమూరి తారక రామారావు గారు మానవ సేవే మాధవ సేవ, ప్రజల్లే దేవుళ్ళని నమ్మి పేద ప్రజలకి ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. ఆ స్ఫూర్తితోనే ఆకలి అనేది మనం ఎవ్వరం, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎవ్వరు ఏమి ఎదుర్కోకూడదు, ఆకలి అనేది నేను చూడకూడదు, వాళ్ళు అడగకూడదు అని అన్నా క్యాంటీన్ని ఆయన మళ్ళీ పునఃప్రారంభించారు. రోడ్లు అభివృద్ధి, రోడ్లు అభివృద్ధి మీ అందరికీ తెలుసు. ప్రతి గ్రామం నేను విజిట్ చేసినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు ముందులు అడిగేది రోడ్డు అభివృద్ధి. అది తప్పకుండా దానికి స్పెషల్గా ఆయన గ్రాంట్ ఇచ్చారు. అది కూడా మీరు, అందుకే అంటున్నాను, మీరు అందరూ కొంచెం ఓపిక పట్టాలి. మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు. ఆయన ఏది హామీ ఇస్తే అది తప్పకుండా ఆయన ముందుకు తీసుకెళ్తారు. సో మీరు ఇప్పుడు రోడ్లు అవ్వాలన్నా ఏం అవ్వాలన్నా కొంచెం మీరు టైం ఇవ్వాలి ఆయనకి. ఇస్తే కానీ అభివృద్ధులన్నీ మీ కళ్ళతో మీరు చూడొచ్చు. అట్లానే మండల్ కేంద్రం అభివృద్ధి, మేజర్ పంచాయతీ నియోజకవర్గాల్లో మేజర్ పంచాయతీలు ఒక్కొక్కటి 2 కోట్ల రూపాయలతో, మైనారిటీ పంచాయతీలు 1 కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తారు ఆయన. వీధి దీపాలు ఇప్పుడే చెప్పాను, వీధి దీపాల గురించి 100% వీధి దీపాలు ఆయన తప్పకుండా ఏర్పాటు చేస్తారు. ఔటర్ రింగ్ రోడ్ ఇంకా చెప్తానే ఉంటే చాలా ఉండే ఇక్కడ. ఇవన్నీ తొందరగా నేను ముగిచ్చేస్తాను, ఎందుకంటే ఒక్కొక్కటి చెప్పాలంటే మీకు చాలా టైం పడుతుంది, మీకు అంత ఓపిక ఉండాలి. బీటీ రోడ్డు రిపేర్లు, కొత్త మండలాలు, బస్ స్టాప్లు ప్రతి ఊరికి, త్రాగునీటి సమస్య గురించి ఆయన 103 కోట్ల ప్రతి గ్రామానికి సురక్షిత త్రాగునీటి ఏర్పాటు చేస్తున్నారు ఆయన. అట్లానే 70 కోట్లు ఆయన మంజూరు చేశారు దాని నుంచి. నీటి కుళాయిలు, డ్రైనేజ్కు అభివృద్ధి, పూల మార్కెట్టు, పూల మార్కెటే కాదు దీనికి తగు కోల్డ్ స్టోరేజ్ కూడా ఆయన నిర్మిస్తారు. దానికోసం కూడా ఎయిర్పోర్ట్ అనేది తీసుకొస్తున్నారు. ఎందుకంటే మీరు చేసే కాయగూరలు కల్టివేషన్ కానీ, పూలు కల్టివేషన్ కానీ ఇవన్నీ తీసుకెళ్ళటానికి కార్గో ఎయిర్పోర్ట్ కూడా నిర్మిస్తున్నారు. అట్లానే రైతులు, సాంకేతిక పరిశ్రమలు, గంజాయి లేని kuppam, ఇది మేజర్ అండి మీ అందరికీ చెప్పాల్సింది. గంజాయి గత ప్రభుత్వం వాళ్ళ జోబులు నింపుకోవటానికి మీ జీవితాలతో చెలగాటారు. మీ జీవితాలే కాదు, మీ కుటుంబ జీవితాలతో, మీ బిడ్డల జీవితాలతో వాళ్ళు చెలగాటారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అయిన తర్వాత ఆయన ఒక కమిటీ వేశారు.
ఆ కమిటీతో చాలా వరకు ఆయన రోజు మానిటర్ చేస్తున్నారు. పోలీసులు వాళ్ళ సహకారంతో ఇది చాలా వరకు ఆపగలరు. కానీ నాకు తెలుసు గత ప్రభుత్వంతో ఈ గంజాయితో ఏమైందో. ఎస్పెషల్లీ మన ఆడబిడ్డలు వాళ్ళకి ఈ అలవాటు చేసి వాళ్ళని రేప్ చేసి అట్లా ఎన్నో విన్నాను. ఈ మధ్యన మళ్ళీ కనుక్కుంటే ఈ అత్యాచారాలు చాలా తగ్గినాయి అని తెలిసింది. ఎందుకంటే ఈ గంజాయి తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవరికి ఏం తెలియట్లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముందల ఈ గంజాయి అనేది ఉండకూడదు యావత్ ఆంధ్రప్రదేశ్లో అని ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ కమిటీ ఫామ్ చేశారు. దాంట్లో హోమ్ మినిస్టర్ గారు అనిత గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ దాంట్లో కమిటీ మెంబర్స్. తర్వాత కరువు రహితం. కరువు అనేది ఆంధ్రప్రదేశ్లో వినకూడదు, మనం చూడకూడదని ఆయన విజన్ 2047లో ఆయన తీసుకొచ్చింది పావర్టీ ఇరాడికేషన్. అంటే కరువు అనేది ప్రజలు చూడకూడదు, ఎదుర్కోకూడదని. అట్లానే ప్రశాంతతమైన కుప్పం. ప్రశాంతత ఎట్లా వస్తుంది చెప్పండి అమ్మా? మీరు చెప్పాలి. మీరు అడుగుతారు కదా మాకు ఇది కావాలా అది కావాలని. అది అన్నీ బాగుండాలనే చంద్రబాబు నాయుడు గారు కుప్పాన్ని ఒక రోల్ మోడల్గా చేసి ఆయన ఎప్పుడు అంటారు ప్రతి ఒక్కడు సంతోషంగా ఉండాలని. ముందల సంతోషంగా ఉంటేనే మనం సరిగ్గా కుటుంబం సంతోషంగా ఉంటేనే కదా మనం బాగా పనిచేయొచ్చు, మనకి మంచి ఆలోచనలు వస్తాయి. మనం కరువుతో బాధతో పడుతూ ఉంటే మనిషి ఎప్పుడు మంచి ఆలోచన రాదు. ఆ బాధలోనే మనం మునిగిపోతాం. అందుకే ఆయన కరువు అనేది ఉండకూడదు, హ్యాపీ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ సుఖ సంతోషాలతో ఉండాలనే ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు. ఎస్పెషలీ కుప్పం 40 పథకాలు తీసుకొచ్చారు మీకు. ఆయన ఎప్పుడు దీంతోనే మీ అందరికి తెలుస్తుంది ఆయన ఎంత రుణపడి ఉన్నారో, ఆయన కానీ ఆయన కుటుంబం కానీ. ఇవాళ నేను ఇక్కడికి వచ్చానంటే నా రుణం మిమ్మల్ని అందరినీ కలిసి నా రుణం తీర్చుకోవాలని ఇక్కడికి వచ్చాను. అది కూడా నాకెప్పుడు ఆ ఆలోచన ఉండేది కాదు కుప్పంకి వెళ్ళాలని. కానీ ఈయన్ని వెనక నుంచి నేను అనేదాన్ని, టైం అయింది, మీరు వెళ్ళాలి కదా కుప్పానికి, ప్రజలు మీరు కలవాలి కదా, టైం అవుతుంది. ఎందుకంటే మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీని ఆయన ముందుకు తీసుకెళ్ళాలి, ఆయనకి చాలా పనులు కూడా ఉంటాయి. సో అట్లా నేను ఆయన ముందుకి చెప్తా, గుర్తు చేస్తా, పంపిస్తూ ఉండేదాన్ని. కానీ నిజం గెలవాలి అనేది నా కళ్ళతో ప్రజలు పడే బాధ, ఎస్పెషలీ మన తెలుగుదేశం కార్యకర్తలు, నేను వాళ్ళని ఎప్పుడూ మర్చిపోను. వాళ్ళు పడే బాధ కూడా నేను చూసి అది నేను మర్చిపోలేను నా జీవితంలో. ఆ నిజం గెలవాలి అనేది ఎందుకు దేవుడు నాతో ప్రారంభించాడో తెలియదు, కానీ నా కళ్ళు మాత్రం తెరుచుకున్నాయి. అందుకే నేను కుప్పం ప్రజలకి కలిసి వాళ్ళు పడే బాధలు తెలుసుకుని మీ దగ్గర నుంచి ఏం అర్జీలు ఇచ్చినా అది తప్పకుండా అవ్వాలని నేను ఎక్కడున్నా కూడా అవి నేను ఫాలోఅప్ చేస్తున్నాను. సో అందుకే మరొక్కసారి మహిళా శక్తులకి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను కోరేది ఏంటంటే, మీరు ఎవ్వరికి భయపడబాకండి, మీ కాళ్ళ మీద మీరు నిలవండి. మీరు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలు ఉపయోగించుకోండి. మీరు మీరుగా ఇంకా ప్రభుత్వం ఏమిస్తుంది అనేది కాదు మీరు చూడాల్సింది. ప్రభుత్వం ఒక 10 రూపాయలు ఇస్తే మనం దాన్ని ఎట్లా 100 రూపాయలుగా చెయ్యాలి అనేది ఆలోచన మీ మహిళల్లో ఉండాలి. రేపు మీరు కూడా ఆ 100 రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టావని రేపు మీ ఆయనలు కూడా మీ మొగుళ్ళు కూడా అడగకూడదు మిమ్మల్ని. ఆ హక్కు మీకుంది, మీరు సంపాదించుకున్నారు, మీరు ఖర్చు పెట్టుకోవాలి. అది ఎవరు ఖర్చు పెడతారో అది మీ హక్కు. సో అందుకే నేను కోరేది ఏంటంటే ప్రతి ఒక్క మహిళ ఇక్కడ మీకోసం, మీ కుటుంబం సంతోషం కోసం మీరు అందరూ మీ కాళ్ళ మీద నిలబడాలని నేను కోరుతున్నాను. సో ఈ